ట్వెల్వ్ హండ్రెడ్ పౌండ్సే. చూడండి, ఇదిగో బిల్లు కూడా మీకు చూపిస్తున్నాను. మొత్తం Gen two is this Gen two.
Oakley Meta is this is generation one, and we have this piece as well.
Next అయితే ఇది ఇది నాకు బాగా నచ్చింది, ఎందుకో నాకు సెట్ అయిందని అనిపించింది ఇది. Hi hello friends, welcome back to my channel. నేను మీ సూర్య, మీరు చూస్తున్నారు SuryaUncut. ఈరోజు అయితే మనం పెద్ద పెద్ద ఐటమ్స్ అయితే కొనడానికి వెళ్తున్నాం ఈరోజు. అంటే బేసిక్గా నాకు కాదు, ఇటు చూడండి ఇటు పక్కన సే హాయ్ సుబ్బారెడ్డి, హాయ్ చెప్పు.
హాయ్.
తెలుసు కదా వీళ్ళిద్దరు మన రూమ్మేట్స్ అనమాట. అంటే బేసిక్గా మా రూమ్ ఓనర్ అతను, అతను కూడా సెకండరీ ఓనర్ అనమాట. నా వీడియోలో అయితే నాకు తెలిసి ఫస్ట్ టైం ఇది కనబడడం వీళ్ళు. బేసికల్గా ఏంటంటే షై ఫీల్ అవుతారు, సిగ్గుపడతారు. కానీ ఈరోజైతే నేను
సిగ్గే అసలు అలాంటివి లేనే లేవురా మా జీవితంలోనే.
ఈరోజైతే నేను పట్టుబట్టి ఎలా ఈరోజు నా వీడియోలో మీరు కనిపించాలి, మిమ్మల్ని మా ఆడియన్స్కి చూపించాలి, మా వ్యూవర్స్కి అని చెప్పేసి బలవంత పెట్టి అయితే తీసుకెళ్తున్నా. ఈరోజు అయితే మళ్ళీ మనం back to Westfield mall, Westfield మాల్కి వెళ్తున్నాం. ఈరోజు ఒక ప్రీమియం ఐటమ్ అయితే కొనబోతున్నాం మనం. అది ఏంటనేది మీకు చూపిస్తాను.
ఒకటి కాదు మూడు.
ఒకటి కాదు రెండు, మూడా మూడు మూడు అదైతే నేను మీకు చూపిస్తాను ఏం కొంటున్నాం అనేది. వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే మనం ఎక్కడికి వెళ్దాం అని చెప్పేసి ఏం కొంటాం అని చెప్పేసి చెప్తాను కదా సుబ్బారెడ్డి, చెప్పు ఏం కొంటున్నాం?
ఆడికే తెలుస్తుంది మరి కాదు.
మన వాళ్ళు ఈరోజు మెటా గ్లాసులు కొనడానికి అయితే వెళ్తున్నారు. తెలుసు కదా మెటా గ్లాసులు కళ్ళు పెట్టుకుంటాం, అందరూ రెండు కెమెరాలు ఉంటాయి, మనం ఏం చూసినా రికార్డ్ అయిపోతుంటాయి. అది అదేనా? అదే. ఏ అది తిరుగుతున్నాడు బాబు సుబ్బారెడ్డి, అదే బాసిరెడ్డి. ఓ సేట్, శాంసంగ్ స్టోర్లో అయితే మెటా స్పెట్స్ లేవంట. మా బాసి శుభ్రంగా అప్సెట్ అయిపోయాడు. చూడండి మా సుబ్బారెడ్డి చూడండి, స్వాగ్ స్వాగ్ చూడండి అసలు. అలాగే ఆ స్వాగ్ చూడండి, అలాగే జాకెట్ ఇప్పడం, అలా జుబ్బలా జుబ్బాలు వేసుకుంటా తిరుగుతుంటాడు అలాగే. ఇంకా ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి చెప్పండి? యాపిల్కి. ఇప్పుడు యాపిల్కి వెళ్ళి
అయ్యి బాబోయ్, ఇదేదో వరకు చేస్తున్నావు.
ఇప్పుడు మనం యాపిల్కి వెళ్తున్నాం. మనం వచ్చి నెక్స్ట్ రెండు ఐటెంలో వచ్చేసి సెవెంటీన్ ప్రో మ్యాక్స్ రిలీజ్ అయింది కదా, అది మన వాళ్ళు ఇద్దరు కొనుక్కుంటారంట. మీకు కూడా చూపిస్తాను చూడండి. సంత మార్కెట్లో ఎలా ఉందో యాపిల్ స్టోర్ చూడండి. అది ఏ లేదు, బొంబం బోలే. చూడండి ఏంటిది సెవెంటీన్ ప్రో మ్యాక్స్, భలే ఉంది ఫోన్. అదే కలర్ బాగానే ఉంది, మరి అంత బాగానే ఉండదు.
కెమెరా ఆన్ చేయి.
ఏది కెమెరా?
ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవుతుంది చూస్తావా ఇది? ఎలా ఉంటుందా చేతిలో?
చూడండి మన వాళ్ళు ఇప్పుడు రెండు ఫోన్లు అయితే కొనుక్కుంటారంట. ఇదిగోండి, ఇది వేరే కలర్. ఏంటిది బ్లూవా కాస్మిక్ బ్లాకా? కాస్మిక్ బ్లూవా? బ్లూవా? చూడండి ఎంత ప్రైస్ ఎంత ఉంది ఇక్కడ?
Twelve hundred
okay చూడండి అన్ని ఫోన్లు ఎలా పెట్టారో.
సెవెంటీ
సెవెంటీన్, అది సెవెంటీన్ ప్రో, అది అదేమో సెవెంటీన్
ఇదిరా ఇప్పుడు
ఎయిర్ ఎయిర్
సెవెంటీన్ ఎయిరా.
ఇదేరా మొత్తం స్లిమ్మెస్ట్ ఫోన్ ఇప్పుడు ప్రపంచంలోనే, వరల్డ్లోనే స్లిమ్మెస్ట్ ఫోన్
చూడండి మన సిమ్ స్లిమ్మెస్ట్ ఫోన్ బాగుంది.
భలే ఉందారా.
ఇది
ఇదే. బల్లే అసలు ఇదే బాగుంది పట్టుకోవడానికి.
ఎంత ఎయిర్ ఎంత ఇది?
ఇది ఎంత వన్ థౌసండ్ ఎంత పడుతుంది మరి?
ఇది బా అసలు చేతిలో పట్టుకున్నట్టే లేదు. చూడండి సెవెంటీన్ ఎయిర్ భలే ఉంది సన్నగానే. పెట్టేద్దాం. ఇదిగోండి ఇదైతే ఇంకో కలరు. బాసి నువ్వు కొంత అన్నది ఇదేనా?
నేను ఇప్పుడు నేను ఇదే ఆర్డర్ పెట్టాను.
మన బాసిరెడ్డి ఇది కొంటున్నాడు. నువ్వు సుబ్బారెడ్డి బ్లూ బ్లూ కొంటున్నాడు సుబ్బారెడ్డి.
సుబ్బారెడ్డి అది
ఇందా చూపించాను కదా అదే. ఇంకా చూడండి అల్ట్రా వాచ్ అల్ట్రా త్రీ కొత్తగా రిలీజ్ అయింది కదా. ఇది టైటానియం ఏమో, ఇది టైటానియం. ఇవి టెన్ కదా, వాచ్ సిరీస్ లెవెన్ ఇవన్నీ
మీద లెవెన్ సిరీస్ ఇవన్నీ ఇవన్నీ లేటెస్టే.
లెవెన్. నువ్వేది నువ్వేది కొంటున్నావు? నువ్వేది కొంటున్నావు?
నేను ఇది లెవెన్ లెవెన్ జీపీఎస్ తెలియలే
లెవెనా? మరి అల్ట్రా అల్ట్రా తీసుకుంటా అన్నావు
ఏమో, అది మా చేతికి మాట అయిపోద్ది, బాగుంది నాకు అంత నచ్చదు ఆ స్ట్రాప్.
నువ్వు సుబ్బారెడ్డి. చూడండి రేబాన్లో అయితే దొరికేసాయి మనకి స్పెట్స్.
మెటా
మెటా దొరికేసింది, ఎట్టకేలకు దొరికేసింది మన బాస్కి. ఇదే కొంటా అన్నదే జంటువా?
జంటు ఇది చాలా అడ్వాన్స్డ్ ఇప్పుడు ఉన్న దాంట్లో.
జంటు.
స్పెక్స్ ఓన్లీ స్పెక్స్ కాదు ఇవి, దీంట్లో ఇంక అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
ఏది ఏమొస్తాయి? కెమెరా ఒకటి.
దీంట్లో ఉంటుంది డిస్ప్లే, ఇది దీని లోపల వస్తాయి. మన వాట్సాప్లో మెసేజ్ వచ్చి లోపల వచ్చేస్తాయి మనకి. దీనికి స్ట్రాప్ ఇస్తాడు, దాంతో మనం పైకి కిందకి కూడా సెట్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే డెమో చూపించుకున్నాం సరే.
ఎస్ మన వాళ్ళు కొనేసారండి ఫోన్లు. ఎంత పడింది బాసి? ట్వెల్వ్ హండ్రెడ్ పౌండ్సా? చూడండి ఇదిగో బిల్లు కూడా మీకు చూపిస్తున్నాను. మొత్తం క్యాష్ ఎట్టు కొనేసారు మనోళ్ళు ఇద్దరు కూడా. సెవెంటీన్ ప్రో మ్యాక్స్ బ్లూ ఒకటి, మన బాసిరెడ్డి ఏమో సిల్వర్ కొనేసారు. మొత్తం మొత్తం క్యాష్ ఎట్టు కొనేసారు. మంచి ఉన్నోళ్ళే అదన్నా ఎక్కడ తగ్గర్లే. ఏం సుబ్బా, ఎక్కడ మా సుబ్బారెడ్డి అయితే అస్సలు ఎక్కడ తగ్గను కూడా తగ్గడు. ఎల్రా ఎవరికి సిగ్గుపడితే ఎందుకు. నెక్స్ట్ ఏంటో తెలుసా మీకు, కొత్తగా కొత్తలో వీడియో పెడతాను మళ్ళీ. మా సుబ్బారెడ్డి కారు కొంటున్నాడు, బిఎండబ్ల్యూ. ఏంటిది మోడల్ ఏంటి? ఎల్రా దాక్కుంటే సిగ్గుపడుతున్నాడు. ఎల్రా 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 చెప్పు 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 కాదు చెప్పు ఏంటి కారు ఏంటి? Car BMW X సెవెనా?
X seven X seven
అదిగోండి ఇలా ఎలా చూసి చెప్పు, కెమెరా చూసి చెప్పు ఏంటిది చెప్పు sir.
X seven.
BMW X seven car కొంటున్నాడు. ఎంత ప్రైస్ ఎంత?
Twelve thousand pounds.
Twelve thousand pounds cash E M I?
క్యాషే.
క్యాషే. చూడండి, చూసారా, ఏదన్నా క్యాషే. మన బాసి ఇక ఇద్దరున్నారు కదా, ఇద్దరు రెడ్లు, రెడ్లు అబ్బాయిలు అనమాట. క్యాషే, పొరపాటున కూడా ఈఎంఐకి వెళ్ళరు. అదేటో మనం అంటే ఏంటి ఈఎంఐలోని కాంట్రాక్ట్లోని తీసుకుంటాం. ఇగో ఇగో ఈ ఫోన్ చూడండి, ఇదిగో ఇగో చేతిలో ఉంది కదా, సిక్స్టీన్ ప్రో మ్యాక్స్. ఎలా వెళ్ళాడు, అలా క్యాష్ చేసాడు, ఎలా పట్టుకొచ్చాడు మొత్తం.
లోపల
ఈరోజు మళ్ళీ ఆ నెల కూడా తిరగలేదు, మళ్ళీ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ కొనేసారు ఇద్దరునే.
దూల దీనికన్నా బంగారం కొని ఉంటే ఇంకా ఎక్కువ రేటు పెరిగింది, అప్పుడు సగం రేటుకి వస్తుంది ఇది.
అది దో ఆ దోల అదే, ఈ దోల ఇదే.
మరి ఏం
ఇలా రిలీజ్ అవడం పాపం వచ్చి కొనేసారు మళ్ళీ. నెక్స్ట్ అయితే మెటా గ్లాసెస్ అంట. కాకపోతే అది పెద్ద టాస్క్ ఏమైందంటే మెటా త్రీ ఏది మారుద్దాం, మెటా త్రీ ఉంది కదా, అది ఇయర్ యూఎస్లో రిలీజ్ అవుతుందంట, నెక్స్ట్ ఇయర్ యూకేలో రిలీజ్ అవుతుందంట. కాకపోతే అది లేటెస్ట్ వర్షన్ లేదు, అది కూడా కొందామని వచ్చారు. మంచి టెక్నాలజీ ఫాలో అవుతున్నారు మన వాళ్ళు, కొత్త కొత్త అన్నీ కొనేస్తున్నారు. ఎడకే
అదే ఇది గ్లాస్ మార్చ
గ్లాసులు ఎక్కడ మార్చడం,
అది సన్
కింద ఉంటుంది, కింద ఉంటుంది అనుకుంటారా?
మళ్ళీ వచ్చిన పని అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇప్పుడు రెండో పని అంటే ఏంటిది, ఇది రేబానా
గ్లాసెస్ మార్చారా?
బర్బర్ బర్బరీ
కాదు,
బర్బెర్రీ గ్లాసెస్ కొన్నాడు రెండు వందల యాభై పౌండ్లు ఎట్టి, కింద పాడేసాడు. లెక్క పత్రం ఉండదు కదా, బొక్కలే కొనుక్కుంటాం మళ్ళీ కొత్త అని చెప్పేసి కింద పారేసాడు.
డబ్బులు ఇచ్చేస్తే ఏంటంటే రిటర్న్ చేసేయచ్చు.
ఇప్పుడు మళ్ళీ దీన్ని వెళ్ళి మార్చాలి. ఈ డబల్ పనులు చెప్తాడు అవన్నీ సుబ్బారెడ్డి.
డబ్బులు ఇచ్చాం కదరా, దానికి ఇన్సూరెన్స్ కట్టాం కదా.
అదేలే అదే ఇన్సూరెన్స్ కట్టారు మొత్తం, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి మళ్ళీ కొత్త పీస్ ఇస్తారనమాట మనకి రిటర్న్ చేస్తే. కొత్త పీస్ పట్టుకుని తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి. ఈరోజు ఏంటంటే స్పెషల్ మా బాసిరెడ్డి బిర్యానీ చేసాడు ఈరోజు. నేను తినలేదు, ఎందుకంటే అప్పుడే తినేసాను నేను భోజనం. ఇప్పుడు వెళ్ళి ఇంటికి వెళ్ళి బిర్యానీ వేసుకుని కుమ్మేయడమే. పరిచయాలు మర్చిపోయాను కదా మీకు, చాలా షార్ట్లో చేశాను. పుట్టినరోజు పాయసం సూపర్ అది అని చెప్పేసి. ఇగో ఈ సుబ్బారెడ్డిదే పుట్టినరోజు చేసింది మా జానక్కే. మనం అయితే గ్లాసెస్ మార్చడానికి అయితే వచ్చాం సన్ గ్లాస్ హట్కి. ఇక్కడ చూస్తున్నారు కదా నా వెనక ఎన్ని గ్లాసులు ఉన్నాయో, అన్నీ మంచి కాస్ట్ చాలా. ఇప్పుడైతే మనం ఈ స్పెషల్ అయితే ట్రై చేస్తాం, చూడండి ఎలా ఉందో, మనకి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇవన్నీ స్పోర్ట్స్ మోడల్ అనమాట, బాగున్నాయి కదా. నెక్స్ట్ అయితే ఇది ఇది నాకు బాగా నచ్చింది, ఎందుకో నాకు సెట్ అయిందని అనిపించింది. ఇది బాగుంది, చాలా బాగుంది. ఇదైతే బాగుంది, నాకు నచ్చింది. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఇది ఒకటి మంచి స్టైల్గా, ఇది ఒకటి ట్రై చేద్దాం, బాగానే ఉంది. నాకు ఏ గ్లాస్ సెట్ అయిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మీరు ఎవరన్నా కామెంట్ చేస్తే ఖచ్చితంగా అది కొనడానికి అయితే ట్రై చేస్తాను. ఎలా ఉందో నాకు చెప్పండి, ఖచ్చితంగా కొంటా మళ్ళీ వచ్చినప్పుడు. ఎంత ఉంది ఇది? ఇది one ninety one pounds, one ninety one pounds ఉంది. చూడండి ఆగండి మన వాళ్ళు.
రెండు వందల యాభై కాదు, మూడు వందల యాభై, మూడు వందల యాభై.
ఏది అదే మూడు వందల యాభై, మూడు వందల యాభై అంటే ఇప్పుడు చూడండి మీకు చూపిస్తాను. మారుస్తున్నారు గ్లాసెస్, కొత్తవి ఇస్తారనమాట మనకి. ఇది చూడండి, నా బిల్లు చెక్ చేస్తున్నారు.
మొత్తం ఎంత డ్యామేజ్ చూడండి, గీతలు పడింది కదా. ఎంత మొత్తం? త్రీ త్రీ ఫిఫ్టీయా? అప్పుడు మనకి ఆ త్రీ ఫిఫ్టీకి కొత్త గ్లాసులు ఇచ్చేస్తారనమాట. ఇన్సూరెన్స్ కడితే అది అది ప్లస్ ఇక్కడ మనకి. ఇటువంటి చాలా గ్లాసులు ఉన్నాయి, మీకు అయితే చూపిస్తాను. ఈ పని అయ్యేలోపు మనం ఈ పని చూద్దాం. సరే. భలే ఉన్నాయి గ్లాసులు అయితే.
What are you guys doing this for?
చూడండి, ఇంక అన్నీ పైనేమో బ్రాండ్ పేర్లు అనమాట. ఏంటి బ్రాండ్లు అని ప్రతిదానికి అలా ఉంటాయి.
Do you wanna record yourself using these? The Ray-Ban, uh, the Oakley Meta.
Oakley, yeah yeah oh yeah yeah oh Bashi Bashi ego Oakley Meta అంట.
Oakley Meta. We just received it today, if you'd like to have a look at it. Oakley Meta.
Oakley Meta. Yeah can I yeah
We have, we have another version.
You have display?
No. This is a working one. So you can say, hey Meta, what's the, what's the weather like today?
is is working.
It's working.
Oh sound వస్తుందా? బాగా వీడియోది వీడియోది అది చూడండి.
ఇది జెన్ త్రీ కాదురా, జెన్ టూ అనుకుంటే.
మనం Octa Gen two, is this Gen two?
This is Oakley Meta is, this is generation one. And we have this piece as well. So it's nice black.
We have the display
ఒరే, ఇది ఆగిపోయిందండి.
It's not display.
There is no display and oh no yet.
Not, not display yet.
అంటే ఆగుద్ది.
అది జనరేషన్ త్రీలో display.
We have to say hey Meta.
Yeah, hey Meta, take a picture.
Hey Meta, take a picture. Oh where where we can see?
And then you can, you can do something like this as well. You can do, hey Meta, translate this text for me.
Hey Meta, translate this text to me.
Oh wait, it's recording.
Oh
Now try it. Hello ladies, welcome.
hey Meta, translate this text to me. Yeah.
And then you can say something like this as well.
Uh, Hey Meta, can you tell me about this picture?
Yes, yes.
Uh, yeah, it's very good.
Ah, hopefully that didn't catch that.
Yeah, yeah, yeah,
But yeah, very cool piece of glass, very cool piece of tech.
yeah, yeah, yeah. Very cool, cool pieces. Uh, is there any update like uh, we'll get with the display? It's like in the Ray-Ban they are releasing Meta three.
Uh, so that is gonna be later on in the year.
Yeah,
So that's not gonna happen just yet. It's gonna happen later, maybe in October.
yeah. Oh, okay.
Stay tuned.
Yeah, see the picture. Yeah, just uh, చూడండి పిక్చర్ ఎలా తీసిందో మన సుబ్బారెడ్డిది, బాగుంది.
Yes, uh, see ya.
Yeah, thank you. చూడండి మన యా that's కొనుక్కో సుబ్బాసి ఒకటి అలాంటిది.
అలా చూడు.
మన ఫోటోగ్రాఫర్,
వచ్చిందా?
మన స్టిల్ ఇచ్చే అబ్బాయి. అదే కళ్ళజోడు అయితే మార్చేసాం. అక్కడైతే బాగా మన కెమెరా అది చూసి మంచిగా welcome చేశారు. గ్లాసెస్ పెట్టుకున్నాను కదా, ఏంటి ఆక్లే మెటా గ్లాసెస్ కదా, చూ మీరు చూసే ఉంటారో. నేను ఆ గ్లాసెస్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఎదుర్కొంటే ఏదన్నా మీకు ఏ స్పానిష్లోనో ఏదైనా లాటిన్లోనో ఎందులోనో వేరే లాంగ్వేజ్ ఏదన్నా మీకు టెక్స్ట్ కనిపించింది అర్థం కాలేదనుకోండి, అది మనం వాయిస్తో ఏంటంటే హే మెటా మీకు ఆల్రెడీ చూసి ఉంటారు, hey Meta can you translate it for me అంటే మొత్తం అది మనకి ఇంగ్లీష్లో చెప్పుద్ది అనమాట.
మన లాంగ్వేజ్
స్పీకర్స్ ఉంటాయి మన చెవి దగ్గర. అదే సేమ్ అదే రేబాన్లో కొందామని వెళ్ళాడు, కాకపోతే అది జనరేషన్ త్రీ కావాలి, ఇదేమో టూ.
అది జనరేషన్ త్రీ కావాలి, జనరేషన్ టూ ఉన్నట్టు.
అది ఇయర్
ఇక్కడ ఆడి దగ్గర చూపించింది వన్ ఇప్పుడు ఓక్లేలో
అది వన్ వన్ అదంటే ఎక్కడ యూఎస్లో రిలీజ్ అవుతుందండి ఇయర్.
అది వన్
నెక్స్ట్ ఇయర్ వచ్చేసి యూకేలో, ఇది జెన్ త్రీ. అక్కడైతే డిసప్పాయింటెడ్ మన బాసిరెడ్డి.
అదే కొందాం ఇప్పుడు.
అది కూడా బాగా బాగుంది గ్లాస్ అయితే నాకు నచ్చే పెట్టుకుని ఏదైనా పిక్చర్ ఏమన్నా కనబడిన పిక్చర్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయని చెప్పేసి అంటే అది మొత్తం ఇంకా ఇంగ్లీష్లో మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. మొత్తానికి అయితే అట్టకేలకే షాపింగ్ అయిపోయింది. ఈరోజు మనం కొన్న సామాన్లు చెప్తాను చూడండి. రెండు సెవెంటీన్ ప్రో మ్యాక్స్లో మెటా గ్లాస్ కొందాం అనుకున్నాం కానీ ఇది లేదంట, ఇక్కడ జెన్ త్రీ లేదు, జెన్ టూ ఉంది, అది వేస్ట్ అని చెప్పేసి కొనలేదు. నెక్స్ట్ వచ్చేసి మన సుబ్బారెడ్డి ఉన్నాడు కదా, ఆ స్పెట్స్ ఒకటి మార్చాం, ఎక్స్చేంజ్ చేస్తాం, అయిపోయింది. చెప్పండి, ఇప్పుడు మీ కొత్త ఫోన్ తీసుకుంటున్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అది ఇంకో బొక్కడిందని ఫీల్ అవుతున్నాను.
ఇంకో పక్క ఏ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ అసలు రిలీజ్ అయిందో లేదో అప్పుడే కొనేయారు.
ఏదో అది ఆనందం చేయదూరదా తెలుసు కదా.
సర్లేండి, అయితే వీడియో అయితే మీకు ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన సుబ్బారెడ్డి బాసిరెడ్డి కొత్త ఫోన్ కొన్నారు కదా, దానికోసం ఒక సబ్స్క్రైబ్ చేయండి. చెప్పి అన్న చెప్తారా?
మరి మా సూర్య ఛానల్ కూడా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
బాబాయ్ చాలా రోజుల తర్వాత సుబ్బారెడ్డి కూడా చాలా రోజుల తర్వాత నాకు ఎంత ఆనందం ఉందంటే వీళ్ళిద్దరూ నా ఫ్రేమ్లోకి వచ్చారు.
సుబ్బారెడ్డి సంగతి కూడా నేనే చెప్పేసాను, ఓకేనా?
ఇది మామూలు ఆనందంగా లేదు. మా సుబ్బారెడ్డి అయితే ఇలా ఇలా మొఖం ఇలా దాచేసుకుని పక్క పోయేవాడు నీ కెమెరా ఆన్ చేతిలోకి. ఈరోజు అయితే మళ్ళీ పద వీడియో చేద్దాం చెప్పేసి ఎలా అన్నారు. ఇంకా సర్లేండి, వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.